మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. సంప్రదించండి Star Homes Real Estate. Contact number SP Raju 9010388299 9908458081, Kakinada, Andhra Pradesh.
ఎపిసోడ్కి స్వాగతం. పట్నం నగరంలోని ఓ చిన్న అపార్ట్మెంట్లో రాత్రి 12 సమయం. బయట వీధి లైట్లు మసకగా వెలుగుతున్నాయి. అజయ్ గది తలుపు తాళం వేసి నిద్రపోతున్నాడు. సంధ్య మాత్రం కిటికీ దగ్గర కూర్చుని చేతిలో కాఫీ మగ్గుతో ఆలోచనలో మునిగిపోయింది. ఆ కాఫీ తాగడం కోసం కాదు, ఆలస్యంగా ఆవిరి ఎగిరిపోతున్న కప్పులో తన గుండె లోపలి వేడి గాలి లాగానే ఏదో దాచిపడి ఉంది. మొబైల్ స్క్రీన్ వెలిగింది. వదిన, మీరు నిద్రపోలేదా? విహన్ మెసేజ్. ఆమె చిరునవ్వు చిందించింది. లేదురా, నువ్వు? మీతో మాట్లాడకపోతే నాకే నిద్ర రాదు. ఒక చిన్న నిశ్శబ్దం. తర్వాత చాట్ కాల్. వదిన, మీతో మాట్లాడడం వల్ల నాకు ఈ లోకం మొత్తం మర్చిపోయినట్లు అనిపిస్తుంది. విహన్ మాటలో ఉన్న ఆ లోతు సంధ్య గుండెని తాకింది. విహన్, మనం చేస్తున్నది. ఆమె ఆగింది. నాకు తెలుసు వదిన, కానీ ఈ ఫీలింగ్ని ఆపలేకపోతున్నాను. మీ కళ్ళల్లో చూసినప్పుడల్లా నాకు నా భవిష్యత్తే కనిపిస్తుంది. ఆమె హృదయం గడగడలాడింది. అది తప్పు అని తెలుసు, కానీ ఆ ప్రేమ, ఆ ఆకర్షణ ప్రతిసారి మరింత బలంగా అవుతున్నాయి. తర్వాత రోజు ఉదయం అజయ్ బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సంధ్య కిచెన్లో, విహన్ తన రూములో నుంచి బయటికి వచ్చి టేబుల్ దగ్గర కూర్చుండగా అతని కళ్ళు సంధ్య మీద ఆగిపోయాయి. ఆ చూపు సాధారణం కాదు, అజయ్ గమనించాడు. విహన్, నువ్వు లేటుగా లేస్తున్నావు ఈ మధ్య, అజయ్ ప్రశ్నించాడు. రాత్రి చదువుతూ నిద్రపోయాను అన్నయ్య, విహన్ సమాధానం చెప్పాడు. కానీ అజయ్ మనసులో ఏదో గుచ్చుకుంది. సంధ్య షాపింగ్కి వెళ్ళడానికి సాయంత్రం బయటికి వెళ్ళింది. ఆమె అడుగులు మాల్ వైపు కాకుండా పక్క వీధి కేఫ్ వైపు మళ్ళాయి. అక్కడే విహన్ కూర్చుని ఎదురుచూస్తున్నాడు. వదిన, మీరు వచ్చారు అంటే నా రోజు పూర్తయింది. సంధ్య నవ్వింది, కానీ కళ్ళలో భయం ఉంది. విహన్, మనం జాగ్రత్తగా ఉండాలి. అజయ్ గమనించకూడదు. గమనించడం నాకు భయం లేదు, నా ప్రేమ నిజం. ఆ మాట ఆమె గుండె వెతుకుతుంది. ఆ రాత్రి అజయ్ ఇంట్లో అందరూ నిద్రలో ఉన్నారని అనుకుని విహన్ హాల్లోకి వచ్చాడు. సంధ్య కూడా నీళ్లు తాగడానికి వచ్చింది.
అందరూ నిద్రలో ఉన్న ఆ సమయంలో ఇద్దరు కళ్ళు కలిశాయి. సైలెంట్గా ఒకరికి ఒకరు దగ్గరయ్యారు. వెంటనే వెనకాల తలుపు కదిలిన శబ్దం. అజయ్, సంధ్య నీళ్ళు తాగుతున్నావా? అవును సంజయ్, ఆమె సర్దుకుంది. విహన్ కాస్త దూరం వెళ్ళిపోయాడు. కానీ అజయ్ కళ్ళల్లో అనుమానం మరింత పెరిగింది. తర్వాత రోజు అజయ్ ఆఫీస్కి వెళ్లే ముందు విహన్ మొబైల్లోని వాట్సాప్ ఓపెన్ చేసి చూడాలన్న ఆలోచన వచ్చింది. కానీ ఆ లాక్ పాస్వర్డ్. అజయ్ మనసులో కుతూహలం రగిలింది. ఇక ఈ రహస్యం ఎప్పటిదాకా దాగుతుందో. ఓ సాయంత్రం వర్షం పడుతూనే ఉంది. ఆకాశం లోతుగా గర్జిస్తుంది. ఇంటి లోపల మసక వెలుతురులో సంధ్య కిచెన్లో టీ తాగుతూ కిటికీ బయట వానను చూస్తుంది. ఆమె కళ్ళల్లో ఏదో ఆలోచనలు తుఫాను. గత కొన్ని రోజులుగా విహన్ చూపించే మౌనం, కానీ ఆ మౌనంలో దాగి ఉన్న స్పష్టమైన భావం ఆమె మనసుని కదిలిస్తుంది. విహన్ హాల్లో కూర్చుని పుస్తకం పట్టుకున్నట్లు నటిస్తున్నాడు. కానీ ప్రతి 2 నిమిషాలకు ఒకసారి తన చూపు కిచెన్ వైపు జారిపోతుంది. అతని మనసు చెబుతుంది, ఇంకెంతకాలం దాచుకుంటావు విహన్? ఆమెకు తెలిసిపోయింది, కానీ చెప్పకపోతే ఈ మంట నిన్ను కాల్చేస్తుంది. సంధ్య వాన దృశ్యం చూస్తూ ఉండగానే వెనక నుంచి మెల్లగా విహన్ అడుగులు వినిపించాయి. వదినా, ఆ స్వరం తడబాటుతో నిండినది. సంధ్య వెనక్కి తిరిగి చూసింది. విహన్ కళ్ళు కిందకి వాలిపోయాయి. కానీ గుండె లోతుల్లోని మాటలు బయటకు రావాలని తపిస్తున్నాయి. ఏమింది విహన్? నువ్వు చాలా రోజులుగా ఏదో చెప్పాలనుకుంటున్నావు. ఆ మాట విన్న వెంటనే విహన్ గుండెలోని కట్టిపడేసేంత బంధం తెగిపోయింది. నేను తప్పు చేస్తున్నానేమో వదిన, కానీ నా హృదయం మీ నుండి దూరం ఉండలేకపోతుంది. మీరు నా కోసం కేవలం అజయ్ అన్నయ్య గారి భార్య కాదు, మీరు నా మనసు నింపేస్తున్న వ్యక్తి. సంధ్య ఒక్క క్షణం మౌనంగా నిలిచిపోయింది. వాన శబ్దం, మెరుగున గర్జన అన్నీ ఒకేసారి విపరీనట్లు అనిపించింది. ఆమె కళ్ళల్లో భయం, ఆశ్చర్యం, కానీ అంత లోపల ఏదో శుతిమెత్తని అనుభూతి. విహన్, ఇది సరైంది కాదు. మనం ఈ మాటలు అనకూడదు. విహన్ ముందుకు ఒక అడుగు వేశాడు. అతని కళ్ళలో నిజమైన వేదన. నేను ప్రతి రాత్రి ఈ మాటలు అణచివేస్తున్నాను, కానీ మీరు నన్ను చూడగానే నా మనసు మౌనం వహించలేకపోతుంది. మీరు నా జీవితంలోకి వచ్చిన క్షణం నుంచే మీరు నా శ్వాసగా మారిపోయారు.
సంధ్య గుండె బలంగా కొట్టుకుంటుంది. ఇలా అయితే మనం ఎక్కడికి వెళ్తాం అన్న భయం. కానీ అతని మాటలోని ఆతుర్యం ఆమెను బంధిస్తున్నది. ఆ సమయంలోనే హాల్లో నుంచి అజయ్ స్వరం వినిపించింది. సంధ్య, టీ రెడీ అయిందా? ఆ ఒక్క క్షణం విరామం. కానీ ఇద్దరి మధ్య పెరిగిన ఆ మౌనం ఇంకా చెదరలేదు. సంజయ్ వెంటనే వెనక్కి తిప్పుకుని కప్పు పట్టుకుని విహన్ మాత్రం తనలో తాను ఈ కథ ఇక్కడితో ఆగదు అన్న నిశ్చయంతో హాల్ వైపు నడిచాడు. మర్నాడు వెలుతురు తక్కువగా విండోపై వర్షపు చినుకులు మోగుతున్న శబ్దం ఇల్లు నింపేస్తుంది. హాల్లో ఒకే ట్యూబ్లైట్ వెలుగు. అజయ్ ల్యాప్టాప్ ముందు కూర్చుని టైప్ చేస్తూ కళ్ళు స్క్రీన్ మీదే ఉంచాడు. కాఫీ వాసన కిచెన్ నుండి వస్తుంది. కిచెన్లో సంధ్య గ్లాసులో టీ చేస్తుంది. ఆమె తడి జుట్టు భుజాలపై అంటుకుని ఉంది. వర్షపు చల్లదనం గదిలోకి చొరబడి కప్పు నుంచి ఎగిరి ఆవిరి ఆ చల్లదనాన్ని తాకుతుంది. సోఫా పక్కన విహన్ మొబైల్లో ఏదో స్క్రోల్ చేస్తున్నాడు. కానీ కళ్ళు తరచూ కిచెన్ వైపే వెళ్తున్నాయి. సంధ్య అంటూ అజయ్ పిలిచాడు. సంధ్య, జాగ్రత్తగా ఉండు, కప్పు వేడిగా ఉందా? సంధ్య, అవును, మీరు టెన్షన్ పడొద్దు. విహన్ చిన్నగా నవ్వుకున్నాడు. ఎంత జాగ్రత్తగా చూస్తున్నాడో అని తనలో తాను అనుకుంటూ సంధ్య కదలికలను కళ్ళతో వెంబడించాడు. సంధ్య ట్రైలో 3 కప్పులు పెట్టి హాల్లోకి వస్తుంది. విహన్ ముందుకు వచ్చి ట్రై పట్టుకుంటాడు. విహన్, నేను తీసుకెళ్తాను వదిన గారు, జాగ్రత్తగా అంటాడు. సంధ్య కొంచెం సంకోచంగా సరే కానీ జాగ్రత్త అని చెప్పింది. విహన్ నవ్వుతూ, మనిద్దరి రహస్యానికి రుచి తగ్గుతుంది వదిన గారు, కొంచెం స్పైసీ ఉండాలి. ఆమె ముఖం వేడెక్కుతుంది. ట్రై ఇస్తుంది. చేతులు తాకిన క్షణం ఇద్దరికీ ఒక రకమైన విద్యుత్ ప్రవహిస్తున్నట్లు అయింది. విహన్ ట్రై టేబుల్ మీద పెట్టాడు. అజయ్ ఫోన్ కాల్లో బిజీగా ఉన్నాడు. విహన్ వెనక్కి తిరిగే సమయంలో సంధ్య కళ్ళతో అతన్ని ఆపేస్తుంది. విహన్, పైన టెర్రస్ మీదకి 10 నిమిషాల్లో రావాలి అనే విహన్ను కంటితో సైగ చేస్తాడు. సంధ్య తడబడుతుంది. భయం, ఉత్సాహం కలిసిన చూపు. అజయ్ గమనించకపోవడంతో ఆమె చిన్నగా తల ఊపింది. వర్షం ఆగిపోయింది. టెర్రస్లో చల్లని గాలి. గోడకు ఆనుకుని విహన్ నిలబడి ఉన్నాడు. మెట్లు ఎక్కుతూ సంధ్య వస్తుంది. ఆమె కొంచెం చొక్కా తడిసి ఉంది. విహన్, నువ్వు రాకపోతేమో అనుకున్నా వదినా. విహన్, ఎలా ఎప్పటికీ కొనసాగలేం అంటుంది సంధ్య. విహన్ దగ్గరికి వచ్చి, మనసు ఆగదు వదిన గారు, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని అన్నాడు. సంధ్య కళ్ళలో నీళ్లు మెరుస్తాయి. గాలిలో వర్షపు వాసన, అతని దగ్గరగా ఉండటం, ఆ నిషేధం అన్నీ కలిపి ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. విహన్ ఆమె తడి జుట్టు వెనక్కి తీసి చెవి దగ్గర నువ్వు నా ప్రాణం అని మృదువుగా చెబుతాడు. మెట్ల దగ్గర అడుగుల శబ్దం. ఇద్దరు ఒకేసారి దూరం పడతారు. అజయ్ దూరం నుంచి, సంధ్య కిందకి రా, మనం మాట్లాడాలి. సంధ్య విహన్ని చూసి జాగ్రత్త అని చెబుతుంది. కిందకి వెళ్ళిపోతుంది. విహన్ గోడను గట్టిగా కొడతాడు. సంధ్య మంచం మీద కూర్చుంటుంది. అజయ్ పక్కనే నిద్రపోతున్నట్టున్నాడు. కానీ ఆమె మనసులు టెర్రస్లో ఆ క్షణాల దగ్గరే ఉన్నాయి. విహన్ తన గదిలో సంధ్య ఫోటో చూస్తూ రేపు మరింత దగ్గర కావాలి అని తలుచుకున్నాడు. ఆ మర్నాడు ఉదయం అజయ్ ఉదయాన్నే కాఫీ తాగుతూ చెబుతాడు, సంధ్య, విహన్కి పెళ్లి సంబంధం వచ్చింది. ఈ వారంలో వాళ్ళ ఫ్యామిలీని మనం కలవాలి అని చెబుతాడు. విహన్ పక్క గదిలో ఈ మాట విని చిరునవ్వు చిందిస్తాడు. విహన్ మనసులో ఇది ఆట మొదలు మాత్రమే. మరో భాగంలో మళ్ళీ కలుసుకుందాం. కథ కొనసాగింపుగా. ఈ కథ నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.